రోల్. ఫ్రెండ్లీగా ఉందాం. Roll action.
Whistle.
అలా వెళ్ళండి సార్. డైలాగ్.
ఏంటే తొందర? త్రీ అనకుండానే లాగావంటే? తొందరపడి ఓ కోయిల ముందే లాగింది. బాలు సారీ సత్యం, మీ పప్పిని నేనేం అనడం లేదు.
ఏ బాలు, అటున్నాయిగా నారాజ్, అటు వెళ్ళి
ఎడిటింగ్లో తీసేస్తా సార్.
యాక్సిడెంట్ అయినా ఇవన్నీ కవర్ అయిపోయాయి.
ఎవడాడు? అట్లకెళ్ళి పో, ఆ ఇంట్లో వాడు ఉన్నాడు, తీసుకురావాడిని. రోల్
ఆడ పెట్టు మామ, ఆడ ఈడ పెట్టి కొంచెం లోపల
పట్టుకున్న తర్వాత బామ్మ డైలాగ్ నుంచి రానా? ఈ ఆట పేరేంట్రా?
రోలింగ్. యాక్షన్.
అలా పైకి వేశారు బాబాగారు. ఈ ఆట పేరు పేరేంట్రా? తగ్గ బామ్మ. టీమ్ లీడర్స్ రెడీనా? బామ్మ Dialogue
Ready.
gap ఎంటీగా ఉంది.
Ready?
Got it. Okay.
అందరూ ఒకసారిగా నవ్వాలి. అక్కడ దాకా రెడీ?
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉంది మామ ఈడ.
ఈ టైర్లు ఏంటి గ్రాని? వీటిని చివరి దాకా ఇలా తిప్పుతూ పోవాలి.
బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు సార్?
ఇక్కడ దాకా చెప్పాను. వచ్చేస్తున్నాడు మనోజ్. కాదు కాదు కాదు. వాడు రోల్ రోల్ రోలింగ్. యాక్షన్. అరే మనోజ్, కాదు. ఓకే, నైస్ రాలా.
వావ్,
మీరు
ఫస్ట్ ప్రైజ్.
నేను ఒక చిన్న షార్ట్ పడింది.
గెలుచుకున్నారు వంద రూపాయలు. ఇప్పుడు కాదు, మంత్
ఇక్కడ
ఏమో సార్, కెమెరా ఆన్ చేసినాక వస్తాడులే.
గీత లేదు, ఇంకా గీత అక్కడ ఉంది.
రోల్.
రెడీ.
మధ్యలో ఎవరిది పడిపోతే వాళ్ళు వెళ్ళిపోండి అమ్మా. రోల్.
నువ్వు నన్ను అన్నానేమో అనుకుంటే అన్నా, నన్ను నా పేరు ఎవరు పిలిచినా బాగుండదు చెప్తున్నా. ఆ పేరు నాది.
తొమ్మిది పది సైజ్ వేసుకునేవాడు నీకు తెలుసురా.
సీరియస్ షూటింగ్ అక్కడ షూటింగ్ అవుతుంటే ప్రశాంత్ తాగుతున్నాడు ఈయన.
కాదు, తొమ్మిదో సైజు ఒక చెప్పు, పది సైజు ఒక చెప్పు వేసుకున్నాను.
అన్నా
ఏంట్రా
ఒకటే అన్నా,
తొమ్మిదో అది తొమ్మిది అది పది.
అందరు ఎంకరేజ్ చేస్తా ఉండండి, కొట్టండి,
Come on come on come on come on.
బహుమతులు ఉంటాయి మీకు కూడా.
ఎంకరేజ్ చేసినందుకు
రోల్ రోల్ యాక్షన్. వెళ్ళిపోరా. Got it, okay. Got it, okay.
Sir. Director సార్కే attack
Ready ready.
అన్న. ఇప్పుడు ఎవరన్నా విన్ అయ్యేది?
Got it, got it. Hey! ఏంటిది?
ఈ టైర్ ఆట ఆడాలంటే నేను ఇది కూడా ఆడుతున్నాను.
తొక్కుడు బిళ్ళ ట్రెండ్ అది.
కథలు ఎన్నో చెప్పారు.
పాట
ఓకే
బాగుంటుంది పప్పి, మీరు కూడా తాత అవుతారుగా అనగానే అందరూ నవ్వుకున్నారు.
అరే ఫోన్ కట్ చేయరా.
విన్నావా విన్నావా ప్రభావతి? అందరూ ఒక్కటిగా కలిసి ఉంటే ఆ కుటుంబం ఎలా ఉంటుందో పెద్దమ్మా.
ఆటలన్నీ అయిపోయినట్లేనా పెద్దమ్మా?
ఆ అందరు చక్కగా ఆడుకున్నారుగా, అందరికీ దిష్టిది, కుటుంబం అంతా ఇలాగే ఎప్పటికీ కలిసి ఉండాలి.
అందరికీ దిష్టి తీయి, కుటుంబం అంతా ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి.
నువ్వు అదృష్టవంతురాలు పెద్దమ్మా.
అదృష్టవంతురాలు పెద్దమ్మ.
కొడుకు కోడలు మనవళ్ళు మనవరాలతో పండగ జరుపుకునే అదృష్టం అందరికీ ఉండదు.
కొడుకు కోడలు మనవళ్ళు మనవరాళ్ళతో పండగ జరుపుకునే అదృష్టం అందరికీ ఉండదు.
మీరంటారమ్మా వచ్చే ఏడాది ముని మనవాళ్ళతో కూడా పండగ జరుపుకుంటాలే. సైఫీల్ సత్యం సార్లు మేడం చూసారు, నన్ను చూస్తావేంటి సత్యం?
చూస్తావేంటి సత్యం?
నువ్వు నాన్నమ్మ అయిపోతే బాగుంటుంది పబ్బి, నువ్వు కూడా తాత అవుతావుగా. అందరు నవ్వుకోండి. ఆమా విన్నావా ప్రభావతి? అందరూ ఒకటిగా కలుస్తుంటే ఆ కుటుంబం ఎలా ఉంటుందో. నేను కాదన్నా ఏంటత్తయ్యా? బామ్మ ఆట ఆటల పోటీలు అనగానే ఇంటి ముందు మీలో కొంతమందిని గుమిగుడి ఏం మాట్లాడుకున్నా నేను విన్నాలే.
కాదు కాదు. దేఖ్ లేంగే దేఖ్ లేంగే అంటున్నారు. సార్ వెళ్ళి జాయిన్ అవ్వండి.
జూనియర్స్ ఒకరినొకరు చూసుకోండి అమ్మా, ఆట మొదలవుతుంది.
ప్రభావతి అంటుంది, నీకు మన కూతురు తెలుసు కదమ్మా, లాగర లాగు ఐలెస్సా ఆ పుల్లండి పుల్ పుల్ పుల్
లెస్సా అన్నారు. లాగర లాగు లాగర లాగు లాగర లాగు లాగర లాగు ఐలెస్సా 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 ఐలెస్సా.
లాగర లాగు లాగర లాగు లాగర లాగు లాగర లాగు లాగర లాగు లాగర లాగు.
కాదు.
ఉన్నాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడ బామ్మ అడుగుతుంది, ఏం గేమ్ ఇది? టగ్గాపాస్.
ఓకే, అక్కడ.